హాయ్ ఎవ్రీవన్, నేను ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే పిల్లలకు పెద్దలకు ఇష్టమయ్యే స్నాక్ చూపిస్తున్నాను. ముందుగా దానికి బ్రెడ్ని ఇలా ముక్కలు చేసి పౌడర్ చేసి పెట్టుకోవాలి. చూడండి, ఇలా సన్నగా పౌడర్ లాగా చేసి పెట్టుకోవాలి. తర్వాత ముందుగానే ఉడకబెట్టిన మీల్ మేకర్ తీసుకొని వాటర్ అంతా స్క్వీజ్ చేసి గ్రైండ్ చేసుకోవాలి. రఫ్గా గ్రైండ్ చేసుకోవాలి, మొత్తం పిండిలాగా అయిపోకూడదు. ఇలా కొంచెం ముక్కలు ముక్కల్లాగా ఉండేలాగా గ్రైండ్ చేసుకొని పెట్టుకోండి. తర్వాత ఇందులో 2 స్పూన్స్ శనగపిండి, వాము, నువ్వులు, కారం, ఉప్పు, ధనియాల పొడి, సన్నగా తరిగిన అల్లం ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, ఒక ఆలుగడ్డని ఉడకపెట్టాను, అది కూడా ఇలా స్మాష్ చేసి వేసుకోవాలి. కొంచెం చిల్లీ ఫ్లేక్స్, చాట్ మసాలా, గరం మసాలా, ఫైనల్గా కొత్తిమీర ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. కట్ చేసి వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం టేస్ట్ చూస్తే ఉప్పు కారం తక్కువ అనిపించింది, సో మళ్ళీ కొంచెం యాడ్ చేశాను. ఉప్పు కారం యాడ్ చేసి మళ్ళీ ముద్దలాగా కలుపుకోవాలి. ఇది మెత్తగా అనిపిస్తే ఇంకొంచెం శనగపిండి వేసుకోవచ్చు. ఆయిల్ వేడయ్యేలోపు ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని ముందుగా చేసి పెట్టుకున్న బ్రెడ్ పౌడర్ ఉంది కదా, అందులో ఇలా ప్రెస్ చేస్తూ రోల్ చేసుకోవాలి. ప్రెస్ చేస్తే ఆ బ్రెడ్ పౌడర్ అంతా అతుక్కుంటుంది. ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకొని ఆయిల్ వేడయ్యాక లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇవి హై ఫ్లేమ్లో వేయిస్తే పైన మాడిపోతాయి, లోపల పిండి పిండిగా ఉంటాయి, పచ్చి పచ్చిగా ఉంటాయి. సో లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. అప్పుడు పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. టేస్ట్ అయితే చాలా నచ్చాయి. మీరు కూడా ట్రై చేసి చూడండి.
లో ఫ్లేమ్లోనే మెల్లగా కాల్చుకోవాలి. నేను ఇలా కొన్ని రౌండ్గా బాల్స్ లాగా చేశాను, మళ్ళీ కొన్ని బుల్లెట్స్ లాగా చేశాను. మీ ఇష్టం, అది ఎలా అయినా చేసుకోవచ్చు. రెడీ అయ్యాయి. వీటిని పుదీనా చట్నీ అండ్ సాస్తోనే సర్వ్ చేసుకున్నాం. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. ఓకేనా? Thank you for watching. మీరు కూడా ట్రై చేసి చెప్పండి నాకు ఎలా ఉన్నాయో. Bye bye.